Karkataka Rasi వారికి ఈ వారం చాలా బాగుంది. జన్మరాశిలో గురువు, ద్వితీయాధిపతి అయిన రవి పంచమంలో ఉన్నారు. చతుర్థంలో బుధుడు, తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు చతుర్థంలో ఉన్నారు. బుధుడు అంత అనుకూలంగా లేదు. కుటుంబంలో చికాకు కలిగించే విధంగా ఉంటుంది. స్థిరాస్తులు పంపకాల విషయంలో కొంత అన్యాయం అనొచ్చు, లేదా నమ్మక ద్రోహం అనొచ్చు, జరిగే అవకాశం గోచరిస్తుంది. మన అనుకున్న వాళ్ళే మనల్ని మోసం చేయడం అది బాధాకరంగా జీర్ణించుకోలేనంత ఇదిగా ఉంటుంది. ముఖ్యంగా డాక్యుమెంట్స్, ల్యాండ్ సంబంధించిన విషయంలో జాగ్రత్త వహించండి. కెరియర్ పరంగా చాలా బాగుంటుంది, అటువంటి ఇబ్బంది ఏం లేదు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఇబ్బందులుగా ఏం లేదు. అయితే ప్రస్తుతానికి ఉద్యోగ ప్రయత్నాలు లేకుండా ఉన్న ఉద్యోగంలో స్థిరంగా ఉండడం చెప్పదగింది. ఫైనాన్స్ పరంగా బాగుంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి వస్తాయి. అయితే వస్తాయి, ఖర్చు కూడా అలాగే ఉంటుంది. ద్వితీయంలో కేతు ఉన్నారు. కేతు బలంగా ఉన్నారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఎవరు ఎన్ని చెప్పినా సరే నిర్ణయాలు మార్పు ఉండదు. నేను ఒక డిసిషన్ తీసుకుంటే అది ఫైనల్ అన్నట్టుగా ముందుకెళ్తారు. దానివలన భవిష్యత్తులో లాభపడతారు కూడా. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండండి. కోపతాపాలు అంటారా, కొంతమంది అర్థం చేసుకోలేరు. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోపోయినా ఇంట్లో వాళ్ళు సహధర్మచారిని అర్థం చేసుకుంటే చాలు, పిల్లలు అర్థం చేసుకుంటే చాలు అనే భావంలో ఉంటారు, అంతే. మిగతా వాళ్ళు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నాకు సంబంధం లేదు, నేను నా కుటుంబం అనే భావం తట్టే ఉంటారు. ఎవరు ఎలా ఉన్నా పర్వాలేదు, నాకు నా పిల్లలు ముఖ్యం, నా భార్య ముఖ్యం, నా కుటుంబమే నా సర్వస్వం, వాళ్ళ కోసం నా జీవితం, నేను కష్టపడతాను, రూపాయి ఏది పెట్టినా పెట్టిన వాళ్ళకి అందరికీ పెట్టేశాను, నేను ఎవరు ఎవరికి ఏది పెట్టాల్సిన అవసరం లేదని కరాఖండిగా చెప్తారు. ఇది ఇది మంచిది. అది అదే రకంగా ఆరోగ్యరీత్యా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి, అవి పెద్దగా ఇబ్బంది లేదు. గ్యాస్ట్రిక్, అసిడిటీ ఉండే అవకాశం గోచరిస్తుంది. సర్జరీస్ చిన్న చిన్న ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. సర్జరీస్ అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు గడిచిన కొన్ని వారాల కంటే బాగుందని చెప్పచ్చు. ముఖ్యంగా విదేశీయాన ప్రయత్నాలు కొంతవరకు ఆపుకోవడం అనేది చెప్పదగినది. అష్టమంలో రాహు అంత బలంగా లేదు. వైద్యవృత్తులు ఉన్న వారికి ఇక్కడే మంచి యూనివర్సిటీలో సీట్ రావడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కొంతవరకు బాగుందని చెప్పచ్చు. బ్యూటిషియన్స్, టెక్నీషియన్స్, సినీ కళా రంగాల వారికి చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. అద్భుతం అని కాదు, బాగుంది. అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుంటారు. చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు తెచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. వచ్చిన లాభాన్ని చక్కగా ఉపయోగించుకుని సేవింగ్స్ చేయడం అనేది చెప్పదగింది. మీరు ఎలాగో సేవింగ్స్ చేస్తారో నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సేవింగ్స్ ఎక్కువగానే కనిపిస్తుంది ఈ వారం. కాబట్టి వచ్చిన దానిని సేవింగ్స్కి వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. బాధ్యతలు మరింతగా పెరుగుతాయి. గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి సంస్థలో పనిచేస్తున్నాం, తగిన గుర్తింపు వచ్చింది, ప్రమోషన్ వచ్చింది అనుకుంటాం. ప్రమోషన్తో పాటు బాధ్యతలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా ఇంటి బాధ్యతలు, ఈ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలం లేదా అన్న భావన ఉంటుంది. కానీ మీకున్న తెలివితేటలు, మీ ధైర్యం చాలా ముఖ్యమైనది. ఆ ధైర్యంతో మీరు అన్నీ నడిపించగలరు. కాబట్టి ఎటువంటి బాధ్యతలైనా మీరు చక్కగా స్వీకరించగలరు, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలరు. ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా నిర్వర్తించండి. పేరు ప్రఖ్యాతులు అవంతా అవే భగవంతుడు మనకి ఇవ్వాలి. న్యాయంగా ఉంటాం కాబట్టి భగవంతుడే మనకి ఇస్తాడనే భావన మీకు ఉంటుంది. ఏదైనా సరే భగవంతుడి అనుగ్రహం మీకు చక్కగా ఉంది. దిగ్విజయంగా ముందుకు సాగండి. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇటు షష్టమాధిపతి భాగ్యాధిపతి అయిన గురువు జన్మరాశిలో బలంగా ఉన్నారు. శుభకార్యాలు చేయగలుగుతారు. వాహన యోగం, గృహయోగం ఉంది. అయితే మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం లోపం లేకుండా అన్నీ రావాలంటే కష్టం. కొన్ని కొన్నిసార్లు మనం ఏ ప్రయత్నంలో ఆలోచన చేయకుండా ఏమి ఆలోచించుకున్నామంటే ఆ గృహ నిర్మాణ పనులు కూడా ఏమీ జరగవు. గృహ నిర్మాణ ఆలోచన మంచిదే, కానీ కార్యరూపం దాల్చాలి. ఇల్లు కట్టాలి అనుకుంటాం, కట్టాలని అనుకుంటాం, కానీ అవన్నీ తెచ్చి మెటీరియల్ పెట్టేస్తారు. కానీ ఇల్లు అవుతుందా? అవదు. దేనికని కార్యరూపం దాల్చి మనంతా మనకు ఇన్వాల్వ్మెంట్ అయ్యి కట్టించి మన సంకల్పం బలం తీసుకోవాలి. మీరు ఒక ఇల్లు కొనాలన్నా సంకల్ప బలం, వాహనం కొనాలన్నా సంకల్ప బలం. మీ సంకల్పాలు మీ సంకల్ప బలమే మిమ్మల్ని నడిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే సంకల్ప బలం భగవంతుడు ధ్యానం చేసుకుని చక్కగా సంకల్పం తీసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి, అవి పరిపూర్ణమవుతాయి. ఈ వారం చక్కగా ఈ రాశి వారికి బాగుందని చెప్పొచ్చు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, నాగసింధంతో రోజు కుంకుమ పెట్టుకోండి, నరదిష్టి ఏదైనా ఉంటే తొలగిపోతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు మిల్కీ వైట్. ఏదైనా పని మీద బయటకు గురువారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.